నమస్తే అండి, welcome to Mani's creative garden. Waste నుంచి బెస్ట్ ఎలా తయారు చేయొచ్చో పెద్ద ఎగ్జాంపుల్ అండి ఇది. చూడండి, వేస్ట్ పైపుతో ఇలా స్టాండ్ రెడీ చేసుకోవచ్చు. జేడ్తో మా పికాక్ చూడండి ఎంత అందంగా ఉందో. జేడ్ ప్లాంట్కి పెద్ద పాట్ ఏమి అక్కర్లేదండి, చిన్న పాట్. ఇదిగోండి ఇంత పాట్లో ఇది నిలబడటానికి వాటర్ బబుల్ పైన పార్ట్ అండి. ఇదంతా కూడా వేస్ట్ డ్రైనేజ్ పైప్తో చేశాను. వేస్ట్ని గార్డెన్లో యూజ్ చేసుకోవటం అనేది అందరూ చేస్తున్నారండి. కాకపోతే దాన్ని మనం ఎంత అందంగా మలిచామనేది దా మన క్రియేటివిటీని బట్టి ఉంటుందండి. ఆ కొంచెం మనం శ్రమించగలిగితే చాలా అందంగా తయారు చేసుకోవచ్చండి. ప్రతి వేస్ట్ దాన్ని కూడా ప్రతి ఒక కళాఖండంగా తయారు చేసుకోవచ్చు. అటువంటివి చాలా ఉన్నాయండి నేను చేసినవి. మచ్చుకి ఇది ఒకటండి. ఎక్కడంటే అక్కడ పక్షులు గూళ్ళు పెట్టినాయండి. ఇగోండి ఇక్కడ ఒక చిన్నది పెట్టింది. వీటి వల్ల ఏమవుతుందంటే కొన్ని కొన్ని వీటిలో ఎండిపోయిన కొమ్మలు అవి కట్ చేయడానికి రావట్లేదు. అయితే అయింది వాటికి అనుకూలంగా ఉండేటట్టుగా ఉంచామండి. ఈ కంటిన్యూ పడే వర్షాల మూలంగా సన్నగా పడుతున్నాయి కదండి జల్లులు. ఈ జల్లుల మూలంగా అసలు ఎండ కూడా రాలేదు. దానికి తోడు మన గార్డెన్ మీదకి అటాక్ ప్రారంభమైందండి. ఫుల్ అన్నిటికీ ఫ్రూట్ ఫ్లైస్. ఇది చూడండి, ఫ్రూట్ ఫ్లైస్ ట్రాప్ పెట్టాను, ఫుల్ అయిపోయినాయి. అది చూపించింది, దాని నిండా ఉన్నాయి. అట్లా మొత్తం గార్డెన్ అంతా కూడా అటాక్ అయితే స్టార్ట్ అయిందండి. దీనికి నివారణ కోసం ఒక స్ప్రే చేద్దాము లాస్ట్లో. ఇప్పుడైతే హార్వెస్ట్ చేస్తాను. ఇదిగో ఇదిగోండి, ఎంత ట్రాప్స్ పెట్టినా ఏం పెట్టినా కూడా పురుగు వెళ్ళేది వెళ్ళేదే. ఇక్కడ ఒక రెండు బీరకాయలు ఉన్నాయి. ఇదిగోండి, వచ్చిన వరకు బాగానే ఉన్నాయి. కానీ ఇప్పుడు వచ్చే వాటికి మాత్రం ఇదిగోండి ఇట్లా దీన్ని తీసేద్దాం. ఈ వర్షాలకి గార్డెన్ కాపాడుకోవటం అనేది పెద్ద టాస్క్ అండి. ఇక్కడ ఒకటి ఉందండి.
ఇదిగోండి ఈ ట్రాప్ నిండా అక్కడక్కడ ఈ ట్రాప్స్ మాత్రం చాలా పనిచేస్తాయండి. ఇదిగోండి ఎన్ని పడినాయో. ఇప్పుడు దోసకాయలు కొద్దామండి. దోసకాయలు మాత్రం చాలా వచ్చినాయి ఈ గార్డెన్ నిండా. ఇది బ్లాక్ బెర్రీనండి. బ్లాక్ బెర్రీ లాస్ట్ ఇయర్ది, కాపు రాలేదు, పూత రాలేదు. కానీ ఎందుకు పెట్టామురా అనుకున్నాం మేమైతే. ఈ చూడండి ఎంత ముళ్ళో ఇది బ్లాక్ బెర్రీ. ఇది ఏం కాస్తుందో కాయదో తెలియదు కానీ ఇలా టచ్ చేయటానికి కూడా లేదు. అందుకే ఎండిపోయిన కొమ్మలు కట్ చేయాలన్నా భయంగానే ఉంటుంది. కాకపోతే సమ్మర్లో దెబ్బతిని మళ్ళీ చిగుర్లు వచ్చింది. చనిపోవటం అంటూ చనిపోదు. ఇది చూడండి ఇట్లా ఎక్కడంటే అక్కడ నేలలో ఇది ఇంత పెట్టారనుకోండి, దీని నుంచి ప్లాంట్ వచ్చేస్తుంది. అంత ఈజీగా బతుకుతుంది. కానీ కాస్తే పర్వాలేదు, పూత కూడా రాలేదు కాబట్టి చూడాలి. చూడండి గులాబీ కంటే ఎక్కువగా ముళ్ళు. దీంట్లో వాటర్ యాపిల్ ఉండేది, చచ్చిపోయిందండి. ఇదంతా కూడా మీ పాద వచ్చింది కదా, అదిగోండి అక్కడ ప్లాంట్లోది పండింది. ఇక్కడ ఒక దోసకాయ ఉందండి. ప్లాంట్స్ చిన్నవిగా ఉన్న టబ్స్లో కొంచెం ఇట్లా ముల్లంగి, బీట్రూట్ అన్నీ వేసానండి. రెడ్ ముల్లంగి ఇదిగోండి, అసలు పింక్ కలర్ లాగా ఎంత బాగా వచ్చింది చూడండి. ఇవి ఇంకా పెద్దవి అవ్వాలి. ఇదిగోండి రెడ్ ముల్లంగి. ఇక్కడ ముల్లంగి ఉందండి, ఇది మామూలు తెల్లది. వంగ మొక్కలు, పచ్చిమిరప మొక్కలు వీటిల్లో మొక్కలు పెరిగేదాకా సైడ్ ఇట్లా ముల్లంగి పెట్టాను. ఇప్పుడు అన్నీ టమాటాలు, వంగలు బాగా గ్రో అవుతున్నాయి కాబట్టి ఈ మనకి అప్పుడప్పుడు రెండు రెండు తీసేసుకుంటే వాటికి గాలి ఆడుతుందండి. తర్వాత వాటికి బలం సరిపోతుంది. చూడండి వంగ మొక్కలు.
ఎర్రబెండ స్టార్ట్ అయినాయండి, కాకపోతే ఇంకా అంత ఎక్కువగా రాలేదు. అక్కడొకటి అక్కడొకటి వచ్చినాయి, ముదిరిపోతాయి కదా తొందరగాను బెండ. ఇగోండి ఎర్రబెండ మొక్కలు చాలా ఏపుగా పెరిగిపోయినాయండి, అందుకేమో మరి కాపు మాత్రం అక్కడొకటి అక్కడొకటి వస్తుంది. చూడండి ఎంత లావుగా పెరిగిందో స్టెమ్, బలం ఎక్కువైందో ఏమో మొత్తానికి బాగా ఏపుగా పెరిగిపోయినాయి. ఎప్పుడైనా మొక్క ఏపుగా పెరిగినప్పుడు మనకు కాపు తక్కువ వస్తుందండి. ఇక్కడ నార్మల్ బెండ ఒక రెండు ఉన్నాయి. చాలామంది పర్సనల్గా కూడా నన్ను అడిగారండి, అంటే పెస్ట్కి ఏం చేస్తున్నారు, తొందరగా పురుగు పడుతున్నాయి మొక్కలు అని చెప్పి. ఈ సీజన్లో పురుగు పడటం అనేది చాలా సహజం అండి. కాకపోతే దాన్ని మనం కంట్రోల్ చేయగలగాలి, లేదంటే గార్డెన్ ఎందుకు మన కంట్రోల్లో ఉండదు అది. అందుకని నేను చేసేది చూపిస్తున్నానండి. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క ఐటెం యూజ్ చేస్తాను, రెగ్యులర్గా ఇదే చేయను. ఈసారి ఇది చేశాను అనుకోండి, నెక్స్ట్ టైం ఇంకోటి. నేను చేసే ప్రతిదీ ప్రతి వీడియోలోనూ చూపిస్తాను, నేను ఇచ్చే ఫెర్టిలైజరు చూపిస్తాను, పెస్టిసైడ్స్ చూపిస్తాను అన్నీ. కానీ ప్రతి ఒక్కటి కూడా ఆర్గానిక్, పైగా మన ఇంట్లో దొరికేవే, వాటితోనే నేను ఈ పెస్టిసైడ్ చేస్తున్నానండి. చూపిస్తాను. ఈ గోమూత్రం అండి, ఎంత నిలవ ఉంటే ఇది అంత పవర్ఫుల్గా తయారవుతుందండి. అందుకని స్టోర్ చేసి పెట్టుకోవటం చాలా మంచిదండి. దీంతో నేనేం కొలత ఏమీ చేయను, కొంచెం గోమూత్రం అండి. నాకు అన్నిట్లోకి బెస్ట్గా పనిచేసే పెస్టిసైడ్ అంటే ఇదేనండి. తర్వాత దీంట్లో ఒక ఎంత ఒక టెన్ ఎంఎల్ అనుకోండి నీమ్ ఆయిల్. దీనికి సోప్ వాటర్ వాడమంటారు మిక్స్ అవటానికి. నాకేమీ మిక్స్ అవ్వకపోవటం అనేది ఏమీ ప్రాబ్లం ఉండదు కాబట్టి నేను ఎప్పుడూ సోప్ వాటర్ గీప్ వాటర్ ఏం వాడలేదండి. ఇదిగోండి ఇట్లా రెండు మిక్స్ చేస్తే మిక్స్ అయిపోతాయి. షాంపూ ప్యాకెట్ వేయొచ్చు, లిక్విడ్ సోప్ వేయొచ్చు, అది ఇది అంటారు, కానీ నేను ఎప్పుడు వేయనండి, ఇంతే ఈ రెండే వేస్తాను. ఇప్పుడు స్ప్రే చేసి చూపిస్తాను మీకు.
నీమ్ ఆయిల్ అండి ఇది. నీమ్ ఆయిల్ మీరు గానుగ దగ్గర అయినా తెచ్చుకోవచ్చండి, లేదా ఇట్లా మందుల షాప్లో అయినా దొరుకుతుంది. హానికరమైన ఇది ఏమీ ఉండదండి. ఇదిగోండి స్ప్రే చేయాలి. నైటే చేద్దాం అనుకున్నామండి, నైట్ అంతా వర్షం పడతానే ఉంది సన్నగా. ఇంకా దీన్ని ఆగామనుకోండి, వాతావరణం బాగాలేదనో అదనో ఇదనో ఆగితే మనకి మొక్కలు మిగలవు. ఎర్రగోంగూర చూడండి పైకి ఎంత అందంగా ఉందో, సేమ్ క్రోటన్స్ లాగా ఉందని చెప్పాను కదా. చూడండి కొన్ని ఆకులు ఇట్లా చూసినప్పుడు బాగానే ఉంటాయి, కొన్నిటికి మాత్రం ఇదిగోండి సన్నగా మొదలైపోయింది. మొన్న వీడియోలో చూపించాను కదండి, చూడండి మళ్ళీ కాయలు ఎంత చక్కగా వచ్చినాయో. ఉండట్టుండి ఒకే ఒక్క నైట్లో ఆకులన్నీ ఇదిగోండి ఇట్లా మాడిపోయినాయి. ఏంటి మాడిపోతున్నాయి అని, ఏంటి ఒకవేళ ఇదేమన్నా అయిందా అంటే పెస్ట్ అనుకోవట్లా, ఇదిగో ఇట్లా కాలినట్టుగా సేమ్ ఇదిగోండి కాలిన ఆకులు కింద చూస్తే ఇదొక పసుపు రంగు పురుగు, దీన్ని వదలకూడదు కదా. ఈరోజు కోసిన కూరగాయలు ఇయ్యనండి, బీరకాయలు, దోసకాయలు, ముల్లంగి, స్పెషల్గా రెడ్ ముల్లంగి. ఈరోజు ఆకుకూర ముల్లంగి ఆకు ఉంది కాబట్టి వేరే ఆకుకూర అక్కర్లేదండి. చక్కగా ఒట్టి పచ్చి ముల్లంగి కూడా తినొచ్చండి. పచ్చి ముల్లంగి రెసిపీ చాలా బాగుంటుంది, మా అమ్మాయి చెప్పింది. ఇప్పుడు కొంచెం వెంట వెంటనే ఇది స్ప్రే చేయాలండి మొక్కలన్నిటికీ కూడా, కూర స్పెషల్గా కూరగాయ మొక్కలన్నిటికీను. నేను ఇప్పుడు ఇది స్ప్రే చేశాను కదా, ఒక రెండు రోజులు అయిన తర్వాత మళ్ళీ ఏది స్ప్రే చేస్తాను లేదా బలానికి ఇచ్చేది. ఒకళ్ళిద్దరు నన్ను కామెంట్ చేసి అడిగారండి, మీరు చెట్లు బలానికి ఏమి ఇస్తారు, మందులు ఏం కొడతారు అని చెప్పి. అందుకని నా ప్రతి వీడియోలో నేను ఇచ్చే బలానికి ఇచ్చే ఇవి కానీ, ఫర్టిలైజర్ కానీ, తర్వాత స్ప్రేలు కానీ, ఏమేమి స్ప్రేలు చేస్తున్నాను అనేది చూపిస్తానండి. ఈ వీడియోలో అయితే ఇంతేనండి. వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.